ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య గారి వర్ధంతి నేడు. ఈ సందర్భంగా వారికి ఘన నివాళులు. కొణిజేటి రోశయ్య గారు పంతొమ్మిది వందల ముప్పై మూడు జూలై నాలుగున గుంటూరు జిల్లా వేమూరులో జన్మించారు. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ నాలుగో తేదీన మరణించారు. ఆయన భారత జాతీయ కాంగ్రెస్ నుంచి ప్రధాన పదవులు నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తమిళ గుంటూరు జిల్లాలోని వేమూరు గ్రామంలో జన్మించిన రోశయ్య ఆంధ్ర క్రైస్తవ కళాశాల, ఏసీ కళాశాలలో గుంటూరులో విద్యాభ్యాసం చేశారు. చిన్ననాటి నుంచే కాంగ్రెస్ పార్టీ కార్యకలాపాల్లో పాల్గొన్నారు. ప్రసంగ నైపుణ్యంతో, ఆర్థిక పరిజ్ఞానంతో పార్టీలో పలు గుర్తింపు పొందారు. రాజకీయ ప్రస్థానం శాసనసభ్యుడిగా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మొదటిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. పలు కుట్రపరమైన పరిస్థితుల్లో కూడా ప్రశాంతంగా వ్యవహరించే నాయకుడిగా పేరు తెచ్చుకున్నారు. ఆర్థిక మంత్రిగా రోశయ్య గారికి పేరు ఎక్కువగా కలిగింది. ఆర్థిక మంత్రిగా పనిచేసినప్పుడు ఎన్టీ రామారావు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, నారాయణ దత్ తివారీ, వైఎస్ రాజశేఖర రెడ్డి తదితర ముఖ్యమంత్రుల కింద పనిచేశారు. బడ్జెట్లను అత్యధికంగా పదహారు పదహారు సార్లు ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రిగా పేరు పొందారు. పదవీ కాలం రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ మూడు నుంచి రెండు వేల పది నవంబర్ ఇరవై నాలుగు వరకు పరిపాలించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి దురదృష్టకర మరణం అనంతరం రాష్ట్రంలో ఏర్పడిన అస్థిర పరిస్థితులను సమతుల్యం చేశారు. ఆ సమయంలో ఆర్థిక పరిపాలన మరియు తెలంగాణ ఉద్యమ ఒత్తిడిలో కూడా శాంతియుతంగా రాష్ట్రాన్ని నడిపారు. సాదా సీదా వ్యవహార శైలి, మిత భాషకత్వం, పరిపాలనా అనుభవం కారణంగా పార్టీ ఈ పదవి అప్పగించింది. తమిళనాడు గవర్నర్గా, రాష్ట్ర కర్ణాటక అదనపు గవర్నర్గా రెండు వేల పద్నాలుగులో కొంతకాలం పనిచేశారు. తమిళనాడులో పలు రాజకీయ సంక్షోభాలు, జయలలిత కేసులు, ధరణి భరణి ప్రభుత్వ మార్పులు వచ్చినప్పుడు సమతుల్యంగా వ్యవహరించి ప్రశంసలు పొందారు. వ్యక్తిత్వ లక్షణాలు: రాజకీయాల్లో యాభై ఏళ్ల అనుభవం, ప్రశాంతత కలిగిన గొప్ప వ్యక్తిగా పేరు పొందారు.